నమస్తే, నేను Devi. Welcome to story board. భారతీయులు బ్యాంకుల నుంచి అప్పులు చేసి ఇన్వెస్ట్మెంట్గా మార్చేసుకుంటున్నారు. ఇల్లు, భూములు లేదంటే బంగారాన్ని కొనుగోలు చేస్తున్నారు. భారతీయుల్లో కొనుగోలు శక్తి పెరగడంతో బ్యాంకులు కూడా అదే స్థాయిలో అప్పులిచ్చేందుకు మొగ్గు చూపుతున్నాయి. మొత్తంగా డబ్బు రొటేషన్ పెరగడం దేశం అభివృద్ధికి బాటలు వేస్తోంది. అప్పులతోనే అభివృద్ధి సాధ్యమవుతుందా? ఇల్లైనా కారు కొనాలన్నా అన్నిటికీ అప్పేనా? అవే వ్యక్తులను, దేశాలను ప్రగతి పథంలో నడిపిస్తున్నాయా? అప్పులతో జనానికొచ్చే ముప్పేమీ లేదా? డబ్బు ఎంత రొటేషన్ జరిగితే అంత వేగంగా ముందుకు సాగొచ్చా?
అప్పు అప్పుడే ముప్పన్నది గతం, అప్పులతోనే అభివృద్ధి అన్నది కొత్త నినాదం. కొన్నేళ్ల క్రితం వరకు అప్పులు చేయాలంటే జనం వణికిపోయేవారు. అప్పు చేయడం ఎందుకు, బ్యాంకులకు వడ్డీ కట్టడానికి పెద్ద ఆసక్తి చూపేవారు కాదు. కానీ కాలం మారింది, తరం మారుతోంది. కాలక్రమంలో డబ్బుకిచ్చే ప్రాధాన్యత పెరిగింది. డబ్బు మనిషి జబ్బు అనేవారు. డబ్బే మనిషిని నడిపిస్తోంది. డబ్బుంటే మనిషికి గౌరవం పెరుగుతుంది. కారు కొనాలన్నా, సొంత ఇల్లు కొనాలన్నా, చిన్న టూ వీలర్ కొనుగోలు చేయాలన్నా అప్పు చేయడానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థలకు కట్టే వడ్డీ గురించి ఎవ్వరూ ఆలోచించడం లేదు. సొంత ఇల్లు ఉండాలి, ఇంటి ముందు కారు ఉండాల్సిందే అన్నట్టు జనంలో మార్పు వచ్చేసింది. లక్షలకు లక్షలు బ్యాంకులో లోన్ తీసుకుని ఇల్లు, కార్లు కొంటున్నారు. ఎంత అప్పులు చేస్తే అంత డబ్బు రొటేషన్లో ఉంటుంది. డబ్బు రొటేషన్ ఉంటే ఆటోమేటిక్గా అభివృద్ధి సాధ్యమవుతుందని నిపుణుల మాట. మోడర్న్ ఎకానమీలో అప్పు చేయడం అనేది సాధారణంగా మారిపోయింది. భారతీయుల్లో ఎక్కువ మంది ఎడాపెడా అప్పులు చేసేస్తున్నారు. మనవాళ్లు పొదుపు చేయడం కంటే అప్పులు చేయడానికే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. భారతీయులకు పొదుపు కంటే రెండు రెట్లు అధికంగా అప్పులున్నట్టు కేరెడ్జ్ రేటింగ్ సంస్థ తాజాగా విడుదల చేసిన నివేదికలో వెల్లడించింది. వ్యక్తిగత అప్పులు ఈ స్థాయిలో పెరగడం ఆందోళన కలిగిస్తున్నా అభివృద్ధి చెందిన దేశాలతో పోలిస్తే ఇవి ప్రమాదకర స్థాయిలో లేవని స్పష్టం చేసింది. దేశ జీడీపీలో వ్యక్తిగత అప్పులు ఏకంగా ముప్పై ఎనిమిది శాతానికి చేరాయి. దేశ జీడీపీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి నూట డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది రెండు లక్షల కోట్లుగా అంచనా ఉంది. అందులో ముప్పై ఎనిమిది శాతం అంటే సుమారు అరవై ఆరు లక్షల కోట్లకు సమానమైన అప్పులు మన వాళ్ళు చేశారు. తెలుగు రాష్ట్రాల ప్రజలు అత్యధికంగా అప్పుల ఊబిలో కూరుకుపోయినట్టు కేంద్ర గణాంకాలు వెల్లడిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో నలభై మూడు పాయింట్ ఏడు శాతం మంది, తెలంగాణలో ముప్పై ఏడు పాయింట్ రెండు శాతం మంది అప్పులపై ఆధారపడినట్లు కేంద్ర గణాంకాల శాఖ సర్వే వెల్లడించింది. తొలి రెండు స్థానాల్లో వరుసగా ఏపీ, తెలంగాణ నిలిచాయి. కర్ణాటకలో పదిహేనేళ్లకు పైబడిన జనాభాలో బ్యాంకింగ్ వ్యవస్థకు అనుసంధానం తొంభై ఐదు పాయింట్ తొమ్మిది శాతం కాగా ఆ తర్వాత తొంభై రెండు పాయింట్ మూడు శాతం మందితో ఏపీ రెండో స్థానంలో నిలిచింది. కానీ కర్ణాటకలో ఇరవై మూడు పాయింట్ రెండు శాతం మందిపైనే అప్పుల భారం ఉండగా తెలంగాణలో ఎనభై ఆరు పాయింట్ ఐదు శాతం మంది ఫినాన్షియల్ ఇంక్లూజన్ పరిధిలో ఉన్నారు. ఈ విషయంలో దేశంలోని పెద్ద రాష్ట్రాల్లో తెలంగాణ పద్నాలుగవ స్థానంలో నిలిచింది.
దక్షిణాది రాష్ట్రాల్లో సగటున తొంభై రెండు పాయింట్ ఒక్క శాతం మంది జనాభా ఫినాన్షియల్ ఇంక్లూజన్ పరిధిలోకి వచ్చింది. ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం మంది అప్పుల ఊబిలో చిక్కుకున్నారు. అయితే ఈశాన్య రాష్ట్రాల ప్రజల్లో ఎనభై పాయింట్ రెండు శాతం మంది మాత్రమే ఫినాన్షియల్ ఇంక్లూజన్ పరిధిలోకి వచ్చాయి. ఏడు పాయింట్ నాలుగు శాతం మందికి అప్పులున్నట్టు తేలింది. ఫినాన్షియల్ ఇంక్లూజన్ శాతం హిందువులు ఎనభై ఎనిమిది పాయింట్ ఒక శాతం, ముస్లింలు ఎనభై పాయింట్ ఎనిమిది శాతం నమోదైంది. ఈ విషయంలో పురుషులతో పోలిస్తే మహిళలు ఎనభై నాలుగు పాయింట్ ఐదు శాతంతో వెనుకబడి ఉన్నారు. పురుషులు ఎనభై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతంతో ఉన్నారు. ఓబీసీలు పదహారు పాయింట్ ఆరు శాతం మందితో ఎక్కువగా అప్పుల ఊబిలో కూరుకుపోయారు. అప్పుల విషయంలో గిరిజనులు చాలా వెనుకబడ్డారు. పదకొండు శాతం మంది జనం మాత్రమే అప్పులు చేస్తున్నారు. అప్పుల భారం పెద్ద కుటుంబాలపై తక్కువగా, చిన్న కుటుంబాలపై అధికంగా ఉన్నట్లు గణాంకాలు తేల్చాయి. ఏపీలో ఫినాన్షియల్ ఇంక్లూజన్ శాతం తొంభై రెండు పాయింట్ మూడు కాగా రుణ ఊబిలో చిక్కుకున్న వారు నలభై మూడు పాయింట్ ఏడు శాతం. తెలంగాణలో ఫైనాన్షియల్ ఇంక్లూజన్ శాతం ఎనభై ఆరు పాయింట్ ఐదు కాగా రుణ ఊబిలో చిక్కుకున్న వారు ముప్పై ఏడు పాయింట్ రెండు శాతం. కేరళలో ఫినాన్షియల్ ఇంక్లూజన్ శాతం తొంభై ఒకటి పాయింట్ సున్నా కాగా రుణ ఊబిలో చిక్కుకున్న వారు ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం. తమిళనాడులో ఫినాన్షియల్ ఇంక్లూజన్ శాతం తొంభై రెండు కాగా రుణ ఊబిలో చిక్కుకున్న వారు ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం. కర్ణాటకలో ఫినాన్షియల్ ఇంక్లూజన్ శాతం తొంభై ఐదు పాయింట్ తొమ్మిది కాగా రుణ ఊబిలో చిక్కుకున్న వారు ఇరవై మూడు పాయింట్ రెండు శాతం. అతి తక్కువ రుణభారం ఉన్న రాష్ట్రాల్లో ఢిల్లీ ప్రజలు మొదటి స్థానంలో ఉన్నారు. ఢిల్లీలో ఫినాన్షియల్ ఇంక్లూజన్ శాతం ఎనభై ఏడు పాయింట్ మూడు కాగా రుణ ఊబిలో చిక్కుకున్న వారు మూడు పాయింట్ నాలుగు శాతం మాత్రమే. ఛత్తీస్గఢ్లో ఫినాన్షియల్ ఇంక్లూజన్ శాతం తొంభై ఒకటి పాయింట్ ఒకటి కాగా రుణ ఊబిలో చిక్కుకున్న వారు ఆరు పాయింట్ ఐదు శాతం. అసోంలో ఫినాన్షియల్ ఇంక్లూజన్ శాతం ఎనభై పాయింట్ నాలుగు కాగా రుణ ఊబిలో చిక్కుకున్న వారు ఏడు పాయింట్ ఒక్క శాతం. గుజరాత్లో ఫినాన్షియల్ ఇంక్లూజన్ శాతం ఎనభై పాయింట్ ఎనిమిది కాగా రుణ ఊబిలో చిక్కుకున్న వారు ఏడు పాయింట్ రెండు శాతం. జార్ఖండ్లో ఫైనాన్షియల్ ఇంక్లూజన్ శాతం ఎనభై పాయింట్ ఎనిమిది కాగా రుణ ఊబిలో చిక్కుకున్న వారు ఏడు పాయింట్ ఐదు శాతం. ఏపీ అక్షర క్రమంలోనే కాదు, అప్పుల్లోనూ అగ్రస్థానంలోనే ఉంది. రాష్ట్రంలో పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన జనాభాలో ప్రతి లక్ష మందిలో సగటున అరవై వేల తొంభై మూడు మందిపై అప్పుల భారం ఉన్నట్టు కేంద్రం విడుదల చేసిన కాంప్రహెన్సివ్ యాన్యువల్ మాడ్యులర్ సర్వేలో తేలింది. కాంప్రహెన్సివ్ యాన్యువల్ మాడ్యులర్ సర్వేలో తేలింది. అప్పులు తీసుకున్న వారిలో పట్టణవాసుల కంటే గ్రామీణులే నాలుగు పాయింట్ మూడు సున్నా శాతం ఎక్కువగా ఉన్నారు. పట్టణ మహిళలతో పోలిస్తే గ్రామీణ మహిళల్లో అప్పులున్నవారు ముప్పై రెండు పాయింట్ ఎనిమిది ఆరు శాతం, పురుషుల్లో ఒకటి పాయింట్ ఐదు ఆరు శాతం అధికంగా ఉన్నారు. అప్పులున్న పట్టణ మహిళలతో పోలిస్తే పురుషుల సంఖ్య ఇరవై ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది శాతం అధికంగా ఉండగా గ్రామీణ ప్రాంతాల్లో పురుషుల కంటే మహిళలు ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం అధికంగా ఉన్నారు. దేశంలో మరే రాష్ట్రంలోనూ ఇలా అప్పుల్లో మహిళల సంఖ్య పురుషులను మించి లేదు. జాతీయ సగటు లక్ష మందిలో పద్దెనిమిది వేల మూడు వందల ఇరవై రెండుగా ఉంటే రాష్ట్రంలో అందుకు మూడు రెట్లు ఎక్కువ. రెండు వేల ఇరవై రెండు జూలై నుంచి రెండు వేల ఇరవై మూడు జూన్ మధ్య ఈ సర్వే నిర్వహించే నాటికి ఐదు వందల రూపాయలకు మించి రుణం తీసుకుని చెల్లించని వారందరినీ రుణగ్రహీతల కింద పరిగణలోకి తీసుకున్నారు. ఉత్తరాది రాష్ట్రాల ప్రజలతో పోలిస్తే దక్షిణాదిలోని వారిపైనే రుణభారం అధికంగా ఉన్నట్టు తేలింది.
దేశంలో అతిపెద్ద రాష్ట్రమైన యూపీలో ప్రతి లక్ష మందిలో పదకొండు వేల ఎనిమిది వందల నలభై నాలుగు మందిపైనే అప్పులున్నాయి. ఉత్తరాది రాష్ట్రాల్లో ఇలాంటి వారి సంఖ్య ఇరవై వేలకు మించలేదు. మొత్తం వ్యక్తిగత అప్పుల్లో యాభై శాతం గృహ రుణాలే ఉంటున్నాయి. ప్రతి ఒక్కరూ సొంతింటి కలను సాకారం చేసుకునేందుకు రుణాలు తీసుకుంటుండడం వ్యక్తిగత అప్పులు భారీగా పెరగడానికి ప్రధాన కారణం. అప్పు తీసుకుని ఖర్చు చేయకుండా సంపద సృష్టించుకోవడం కోసం ఏం చేస్తున్నారు? అప్పు తీసుకుని విలాసాలకు ఖర్చు చేయకుండా ఇల్లు, రియల్ ఎస్టేట్ వంటి సంపద సృష్టికి వినియోగించడం సంతోషం కలిగించే విషయం. దేశంలో పొదుపు ఆలోచనలో భారీ మార్పు వచ్చిందని, బ్యాంకు డిపాజిట్ వంటి వాటికంటే స్థిరాస్తుల్లో అధికంగా ఇన్వెస్ట్ చేయడానికి మొగ్గు చూపుతున్నారు. అభివృద్ధి చెందిన దేశాల్లో అప్పులు విలాసాలకు వినియోగిస్తారని, కానీ భారతదేశంలో అప్పులను సంపద సృష్టికి వినియోగిస్తుండటంతో జీడీపీలో వ్యక్తిగత అప్పులు ముప్పై ఎనిమిది శాతానికి చేరినా అది ప్రమాదకర స్థాయి కాదని కేర్ ఎడ్జ్ రేటింగ్స్ వెల్లడించింది. ఈ అప్పులు నియంత్రించే స్థాయిలోనే ఉన్నట్టు స్పష్టం చేసింది. ఇతర అప్పులు వస్తే క్రెడిట్ కార్డు వంటి అన్సెక్యూర్డ్ రుణాలు భారీగా పెరుగుతున్నట్టు హెచ్చరించింది. ఇదే సమయంలో వ్యక్తిగత ఆదాయం వృద్ధి చెందాల్సి ఉంటుందని పేర్కొంది. వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాలైన బ్రెజిల్ జీడీపీలో వ్యక్తిగత అప్పులు ముప్పై ఐదు శాతం, దక్షిణాఫ్రికాలో ముప్పై నాలుగు శాతానికే పరిమితమైంది. ఇదే సమయంలో మన దేశంలో వ్యక్తిగత పొదుపు జీడీపీలో ఇరవై నాలుగు శాతానికే, అంటే నలభై రెండు లక్షల కోట్లకే పరిమితమైంది.
కొన్నేళ్లుగా ప్రజల జీవన వ్యయం పెరిగింది. అదే స్థాయిలో సంపాదన కూడా పెరిగింది. దీంతో ప్లాట్లు, ఫ్లాట్లు, బంగారంపై పెట్టుబడి పెట్టేందుకు జనం మొగ్గు చూపుతున్నారు. ఇందుకోసం బ్యాంకుల నుంచి లోన్ తీసుకుంటున్నారు. బ్యాంకుల నుంచి అప్పు తీసుకుంటున్నా వాటిని పెట్టుబడిగా మార్చేసుకుంటున్నారు. ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
ఓవైపు సంపాదన పెరుగుతోంది, మరోవైపు అదే స్థాయిలో ఖర్చులు అధికంగానే ఉంటున్నాయి. ఇల్లు, కారు, మొబైల్ ఫోన్ ఇలా ఏది కొనాలన్నా అప్పు చేయక తప్పట్లేదు. ఇతర అవసరాలకు వ్యక్తిగత రుణాలు, క్రెడిట్ కార్డుల వాడకం నానాటికి పెరిగిపోతోంది. దీంతో తమకు తెలియకుండానే చాలామంది ఈ అప్పులు చేస్తున్నారు. అవసరం ఏమిటన్నది చూడకుండా అప్పు ఇచ్చే సంస్థలు ఇప్పుడు బోలెడు. వాళ్ళు ఇస్తున్నారు కదా అని జనం తీసుకుంటున్నారు. రెపో రేటు నాలుగు శాతం ఉన్నప్పుడు ఈ రేటు ఏడు శాతం లోపే. దీంతో చాలా మందికి గృహ రుణ అర్హత పెరిగింది. ఇచ్చినంత మొత్తాన్ని లోన్ తీసుకుంటున్నారు. వడ్డీ రేటు పెరిగినా ఈఎంఐ భారం పడకుండా జనం జాగ్రత్తలు తీసుకుంటున్నారు. బ్యాంకులు కూడా వ్యక్తుల జీతం, క్రెడిట్ స్కోర్, గత హిస్టరీని పరిగణలోకి తీసుకుంటున్నాయి. క్రెడిట్ హిస్టరీ బాగుంటే లక్షల్లో అప్పులు ఇచ్చేస్తున్నాయి. ఫినాన్స్ సంస్థల నుంచి అప్పులు తీసుకోవడానికి మొగ్గు చూపుతున్న జనం అదే స్థాయిలో ఈఎంఐలు చెల్లిస్తున్నారు. తమ క్రెడిట్ స్కోర్ పడిపోకుండా రీపేమెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఆన్లైన్లో అప్పులు తీసుకోవడం సులభంగా మారిపోయింది. ముందు కొనండి, తర్వాత చెల్లించండి అంటూ కొన్ని సంస్థలు రుణాలు ఇస్తున్నాయి. దీంతో సోషల్ మీడియాలలో తమ హోదా చూపించేందుకు యువత అప్పులు తీసేసుకుంటున్నారు. జీతం నుంచి ఈఎంఐ చెల్లించొచ్చని, ఎలాంటి ఇబ్బంది ఉండదని భావిస్తున్నారు. అధిక వడ్డీ రేటుతో వచ్చే వ్యక్తిగత రుణాలు, క్రెడిట్ కార్డులపై తీసుకున్న రుణాలను తీర్చేయడానికి సౌత్ ప్రజలు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ అప్పులు ఎక్కువ సమయం కొనసాగించకుండా ముందే తీర్చేస్తున్నారు. క్రెడిట్ కార్డు బిల్లులు చెల్లింపు అధికంగా ఉంటే ఖర్చులను కట్టడి చేసుకుని అప్పులు చెల్లించడానికి ప్రాధాన్యత ఇస్తున్నారు.
ఎక్కువ రుణాలు తీసుకుంటే ఈఎంఐలుగా మార్చుకుంటున్నారు. గృహ రుణాల విషయంలో ప్రజలు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సరైన ప్రణాళికలతోనే బ్యాంకుల నుంచి అప్పులు చేస్తున్నారు. అధిక మొత్తంలో ఫైనాన్స్ సంస్థలు అప్పు ఇస్తున్నప్పటికీ ఎంత అవసరమో అంతే తీసుకుంటున్నారు. ఆర్థిక సూత్రాల ప్రకారం ఒక వ్యక్తి తన ఆదాయంలో నలభై నుంచి యాభై శాతానికి మించి అప్పుల వాయిదాలు చెల్లించకూడదు. నలభై శాతం మించకుండా రుణం తీసుకుంటున్నారు. ఈ పరిమితి దాటితే వాయిదాలు కట్టడంలో ఇబ్బందులు తలెత్తే ఆస్కారం ఉంది. అప్పుల వాయిదాలు బాగా పెరిగితే ఇతర ఖర్చులకు రాజీ పడాల్సి వస్తుంది. అందుకే ఆదాయం పెరుగుతుందని ఊహించకుండా ఇప్పుడున్న ఆదాయంలో నలభై శాతం ఈఎంఐకి ఎంత మేరకు అప్పు తీసుకుంటున్నారు. కారణాలేమైనా తాము లైఫ్లో ఎంజాయ్ చేయాలన్న ఆలోచన యువతలో అధికంగా కనిపిస్తోందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. రోజురోజుకు విస్తరిస్తున్న మార్కెట్ కల్చర్ వారిని బాగా అట్రాక్ట్ చేస్తోంది. వస్తు వ్యామోహం ఇప్పుడు ఒక నయా ట్రెండ్గా మారింది. జెన్జీ అంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు రెండు వేల పన్నెండు మధ్య జన్మించిన వారంతా ఆర్థికంగా బలపడేందుకు ప్రయత్నిస్తున్నారు. అవసరాల కోసం కొన్నిసార్లు, అవసరాలకు మించి మరికొన్నిసార్లు ఖర్చు చేయడం, సమయానికి డబ్బు లేకున్నా క్రెడిట్ కార్డులు వినియోగించి మరీ ఖర్చు చేస్తున్నారు. దీంతో పాత తరాలు మిలీనియల్స్ కంటే కూడా జనరేషన్ జెడ్లో జీవన వ్యయం పెరుగుతోందని నిపుణులు అంటున్నారు. గత పదేళ్ల కాలంలో జనరేషన్ జెడ్ జీవన వ్యయం దాదాపు ముప్పై రెండు శాతం పెరిగింది. ఆహారం, ఇంటి ఖర్చులకు క్రెడిట్ కార్డులను గీకేస్తున్నారు. కార్లు, ఇళ్ల కొనుగోళ్లకు బ్యాంకులను ఆశ్రయిస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది తర్వాత జనరేషన్ జీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఖర్చు చేసే సామర్థ్యం పెరిగింది. ప్రతి ఏడాది దాదాపు నూట నలభై మూడు బిలియన్ డాలర్లు ఖర్చు చేస్తున్నారు. కానీ ఆ తర్వాత కోవిడ్ మహమ్మారి ప్రభావం కారణంగా అది పడిపోతూ వచ్చింది. ఎంట్రీ లెవెల్ జాబ్స్ కూడా తగ్గిపోవడం, ఉన్న ఉద్యోగాలను కోల్పోవడం, ఆ తర్వాత సరైన ఉద్యోగాలు దొరక్కపోవడం, దొరికినా తగిన ఆదాయం రాకపోవడం యువతను కష్టాల్లోకి నెట్టింది. ఓవైపు జీవన వ్యయం పెరగడం, మరోవైపు అదే లెవెల్లో ఖర్చులు అప్పులు పెరిగినా భారతీయులు మాత్రం తగ్గడం లేదు. యువత ఆర్థికంగా నిలదొక్కునేందుకు మొగ్గు చూపుతున్నారు. బ్యాంకుల్లో అప్పులు చేసి ఫ్లాట్లు, ప్లాట్లు లేదంటే బంగారంపై ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఎక్కువ డబ్బు రొటేషన్ ఉండడంతో అభివృద్ధి కూడా అదే స్థాయిలో జరుగుతోంది. అనవసరమైన విలాసాలు తగ్గించుకుని ఇన్వెస్ట్మెంట్కు జనం ప్రాధాన్యత ఇవ్వడం శుభపరిణామం. బ్యాంక్ లోన్తో రుణాలు తీసుకుని ఇల్లు, స్థలాలు కొంటున్నారు. కొంతకాలం తర్వాత అవే రెట్టించిన ఆదాయాన్ని ఇస్తున్నాయి. అందుకే జనం కూడా బ్యాంకులో రుణం తీసుకోకుండా దేన్ని కొనుగోలు చేయడం లేదు. ప్రస్తుతం ఎవరు ఇల్లు కొనుగోలు చేసినా బ్యాంకు నుంచి రుణం తీసుకుంటున్నారు. కుటుంబమంతా కలిసి ఆర్థిక ప్రణాళికలను రచించుకుని అప్పులు చెల్లించడానికి సమన్వయంతో వ్యవహరిస్తున్నారు. అప్పులు తొందరగా తీర్చేసి ఆ మేరకు వాయిదాల భారాన్ని తగ్గించుకుంటున్నారు. ఖర్చులు పెట్టుకునేందుకు కాస్త వెసులుబాటు కల్పించుకుంటున్నారు. అధికంగా ఖర్చు చేసినా వడ్డీ భారం లేకుండా జాగ్రత్త పడుతున్నారు. అప్పులు చేసి స్టాక్స్, ఈక్విటీ ఫండ్లపై పెట్టుబడి పెట్టేందుకు ఇంట్రెస్ట్ చూపుతున్నారు. దీర్ఘకాలిక మూలధన లాభాలతో ఇప్పుడు పన్నెండు పాయింట్ ఐదు శాతం పన్ను విధిస్తున్నారు. కానీ చిన్న పెట్టుబడిదారులు ట్యాక్స్ పడకుండా ఉండాలంటే ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల పన్ను రహిత పరిమితి ఉంటుంది. అంటే లాభాలతో అదే స్టాక్స్ను లేదా మ్యూచువల్ ఫండ్స్ను తిరిగి కొనుగోలు చేస్తున్నారు. దీంతో ప్రతి ఏడాదిలో ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల వరకు దీర్ఘకాలిక లాభాలను ఆర్జించవచ్చు. ఈ కారణంగా అప్పు చేసి వాటిని ఆదాయ మార్గాలుగా మార్చుకుంటున్నారు. కొనుగోలు చేసిన పాలసీల మొత్తం ప్రీమియం ఐదు లక్షల కన్నా ఎక్కువగా ఉంటే జీవిత బీమా పథకాల మెచ్యూరిటీ ఆదాయాలకు ట్యాక్స్ కట్టాలి. అందుకే సంప్రదాయ బీమా పథకాలలో ఐదు లక్షల కన్నా ఎక్కువ ఇన్వెస్ట్ చేయడం లేదు.
debt funds, N P S వంటి పథకాల్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు.
భారతీయులే కాదు, అగ్రరాజ్యం అమెరికా సైతం భారీగా అప్పులు చేసింది. ప్రపంచ పెద్దన్నగా చలామణి అవుతున్న అమెరికా ప్రపంచంలోనే ఎక్కువ అప్పులు చేసిన దేశంగా నిలిచింది. భారీగా అప్పులు చేసినప్పటికీ ఆ దేశంలో అభివృద్ధి పథం దూసుకుపోతూనే ఉంది. జీడిపిలో ప్రపంచంలోనే నంబర్ వన్ స్థానంలో నిలిచింది.
అప్పు అంటేనే అవసరానికి ఆచితూచి చేసేది. కానీ పెద్ద పెద్ద కంపెనీలు, ప్రభుత్వాలు ఎడాపెడా అప్పులు చేస్తున్నాయి. నేటి ప్రపంచం ఆదాయానికి మూడు రెట్ల అప్పును మోస్తోంది. దుప్పటున్నంత వరకే కాళ్లు చాపుకోవాలని ఒకప్పుడు పెద్దలు సలహాలు ఇచ్చేవారు. ప్రాణం మీదకొస్తే తప్ప అప్పు చేయనిచ్చేవాళ్ళు కాదు. అలాంటిది ఇప్పుడు పరిస్థితి తలకిందులైంది. సాధారణ ప్రజల నుంచి అగ్రదేశాల ప్రభుత్వాల వరకు అప్పు చేయనిదే రోజు గడవడం లేదు. ప్రపంచం మూడు వందల పదిహేను లక్షల కోట్ల డాలర్ల అప్పుల భారాన్ని మోస్తోందని ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఫినాన్స్ తాజా నివేదిక తేల్చింది. మరోపక్క ప్రపంచ ఆదాయం నూట తొమ్మిది పాయింట్ ఐదు లక్షల కోట్ల డాలర్లు మాత్రమే. అంటే ఆదాయం కన్నా అప్పులే మూడు రెట్లు ఎక్కువ. ఎనిమిది వందల పది కోట్ల ప్రపంచ జనాభాలో ప్రతి ఒక్కరి మీద ముప్పై తొమ్మిది వేల డాలర్ల చొప్పున రుణభారం ఉంది. అనుకుంటాం గానీ అప్పులేనిదే అమెరికాకు గడవదు. ప్రపంచంలో సంపన్న దేశం, అగ్రరాజ్యం అని చెప్పుకునే అమెరికానే ప్రపంచంలో అత్యంత ఎక్కువ అప్పు చేసిన దేశం. ఐక్యరాజ్య సమితి వాణిజ్యం అభివృద్ధి విభాగం రూపొందించిన అప్పుల ప్రపంచ రెండు వేల ఇరవై ఐదు నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచ దేశాల అప్పు గతంలో ఎన్నడూ లేనంతగా నూట రెండు ట్రిలియన్ డాలర్లకు చేరింది. ఇందులో దాదాపు సగం అమెరికా, చైనాలదే. రెండు వేల పది నుంచి చూస్తే అభివృద్ధి చెందుతున్న దేశాల అప్పు భారీగా పెరుగుతోంది. దీంతో ఆ దేశాలకు వడ్డీల భారం తడిసి మోపెడవుతోంది. ఈ ఏడాది ఏప్రిల్ నాటికి ప్రపంచంలో అత్యధిక అప్పున్న దేశం అమెరికా. దాని అప్పు ముప్పై ఐదు ట్రిలియన్ డాలర్లు. ఆ తర్వాతి స్థానంలో చైనా ఉంది. ఆసక్తికర విషయం ఏంటంటే మొత్తం ప్రపంచ అప్పులో సుమారు డెబ్బై శాతం అభివృద్ధి చెందిన దేశాలదే అయితే అందులో అమెరికా, చైనాలదే సగభాగం. ఆ తర్వాత సుమారు ఇరవై ఐదు శాతం ఆసియా దేశాలది. వర్ధమాన దేశాల్లో చైనా, భారత్, మెక్సికో అత్యధిక రుణాలు తీసుకున్నాయి. కుటుంబాలు, కంపెనీలు, ప్రభుత్వాలు చేసిన అప్పులన్నీ కలిసి రుణ ఉత్పాతానికి దారితీస్తున్నాయి. ప్రపంచం అంతటా కుటుంబాలు తీసుకున్న గృహ, వాహన, విద్యా రుణాలు, తనఖాలు, క్రెడిట్ కార్డు బకాయిలన్నీ కలిపి రెండు వేల ఇరవై నాలుగు ఆరంభంలో యాభై తొమ్మిది పాయింట్ ఒక లక్షల కోట్ల డాలర్లకు చేరాయి. కంపెనీలు తీసుకున్న వ్యాపార రుణాలు నూట అరవై నాలుగు పాయింట్ ఐదు లక్షల కోట్ల డాలర్లైతే ప్రభుత్వాలు మరో తొంభై ఒకటి పాయింట్ నాలుగు లక్షల కోట్ల డాలర్ల మేరకు అప్పులు చేశాయి. దేశాలు ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంక్ వంటి అంతర్జాతీయ ఆర్థిక సంస్థల నుంచి అప్పులు తీసుకుంటాయి. అదీకాకుండా మళ్లీ పరస్పరం అప్పులిచ్చి పుచ్చుకుంటాయి. ప్రైవేటు మదుపర్లకు బాండ్లను విక్రయించి రుణ సమీకరణ చేస్తాయి. వీటన్నిటికీ వడ్డీ చెల్లించాల్సిందే. సామాన్య ప్రజలు రుణాలు తీసుకుని పిల్లల చదువులకో, కొత్త ఇంటి నిర్మాణానికో వినియోగిస్తారు. వ్యాపారాలు చేసుకుంటారు. కుటుంబాల పురోభివృద్ధికి తోడ్పడితే పేచీలేదు. అభివృద్ధి చెందుతున్న దేశాల అప్పు మొత్తం ప్రపంచ అప్పులో ముప్పై ఒక్క శాతం. ఐక్యరాజ్య సమితి వాణిజ్యం అభివృద్ధి విభాగం రూపొందించిన అప్పుల ప్రపంచం రెండు వేల ఇరవై ఐదు నివేదికలో అలాంటి ఆసక్తికర విషయాలు వెల్లడయ్యాయి.
దీని ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచ దేశాల అప్పు రికార్డు స్థాయిలో నూట రెండు ట్రిలియన్ డాలర్లకు ఎగబాకింది. అభివృద్ధి చెందుతున్న దేశాలు రెండు వేల ఇరవై నాలుగులో రికార్డు స్థాయిలో తొమ్మిది వందల ఇరవై ఒక్క బిలియన్ డాలర్లు కేవలం వడ్డీల కోసమే చెల్లించాయి. రెండు వేల పదిహేడుతో పోలిస్తే ఇది రెట్టింపు కాగా రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే ఇది పది శాతం ఎక్కువ. రెండు వేల ఇరవై నాలుగులో అభివృద్ధి చెందుతున్న దేశాల్లో అరవై ఒక్క దేశాలు ప్రభుత్వ ఆదాయంలో పది శాతం కంటే ఎక్కువ కేవలం తీసుకున్న రుణానికి వడ్డీ కింద చెల్లిస్తున్నాయి. అభివృద్ధి చెందుతున్న దేశాలకు విద్య, వైద్యం వంటి రంగాలకు ప్రభుత్వాలు విరివిగా ఖర్చు చేయాలి. వడ్డీల భారం అందుకు అవకాశం ఇవ్వడం లేదు. రెండు వేల పదకొండు పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు మధ్య విద్య కోసం ఈ దేశాలు చేసిన వ్యయం యాభై రెండు శాతం పెరిగింది. అదే సమయంలో ఆరోగ్యం కోసం చేసిన ఖర్చు డెబ్బై ఏడు శాతం పెరిగింది. కానీ తీసుకున్న అప్పులకు చెల్లించాల్సిన వడ్డీల భారం ఏకంగా ఎనభై నాలుగు శాతం ఎగబాకింది. ఇలా విద్య, ఆరోగ్యం కంటే వడ్డీలకే ఎక్కువ వ్యయం చేస్తున్న దేశాల్లో నివసిస్తున్న జనాభా దాదాపు మూడు వందల నలభై కోట్లు. అభివృద్ధి చెందుతున్న సుమారు అరవై దేశాల్లో జీడిపిలో అప్పు వాటా ఏకంగా అరవై శాతానికి చేరిపోయింది. రెండు వేల ఇరవైలో ఆఫ్రికా, ఆసియా, లాటిన్ అమెరికా, కరీబియన్లో ఇలాంటి దేశాల సంఖ్య అరవై ఏడు కాగా తర్వాత స్వల్పంగా తగ్గుతూ రెండు వేల ఇరవై నాలుగు నాటికి యాభై ఎనిమిదికి చేరింది. రెండు వేల పదిలో ఈ సంఖ్య ముప్పై ఐదు. రెండు వేల పదమూడుతో పోలిస్తే ప్రైవేటు సంస్థల నుంచి దేశాలు తీసుకునే అప్పు రెండింతలకు పైగానే పెరిగింది. ఆఫ్రికా దేశాల్లో ఇది నలభై రెండు శాతం, ఆసియాలో అరవై ఒకటి, లాటిన్ అమెరికా, కరీబియన్లో ఏకంగా డెబ్బై ఒక్క శాతం. అభివృద్ధి చెందిన దేశాలు అప్పులపై చెల్లించే వడ్డీ కంటే అభివృద్ధి చెందుతున్న దేశాలు చెల్లించే వడ్డీ చాలా ఎక్కువగా ఉంటుంది. అమెరికా చెల్లించే వడ్డీ కంటే ఇతర దేశాలు దాదాపు రెండు నుంచి నాలుగు రెట్లు ఎక్కువ వడ్డీ చెల్లిస్తున్నాయి. మరి ఈ దేశాలకు ఆర్థిక సహాయం రావడం లేదా అంటే వస్తోంది. కానీ రాయితీ రుణాల రూపంలో, గతంలో గ్రాంట్ల రూపంలో వచ్చేది కాస్త ఇప్పుడు మారిపోయింది. రెండు వేల పదకొండు పదమూడు మధ్య అధికారిక అభివృద్ధి సాయం కింద వచ్చే మొత్తంలో ఇరవై ఎనిమిది శాతంగా ఉన్న ఈ రుణం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు మధ్య ముప్పై మూడు శాతానికి పెరిగింది. అభివృద్ధి చెందుతున్న దేశాల్లో సగానికి పైగా దేశాల మొత్తం ఎగుమతుల ద్వారా వచ్చిన ఆదాయంలో ఆయా దేశాల బహిరంగ రుణం విలువ దాదాపు ఎనభై ఎనిమిది శాతం. అంటే దాదాపుగా వస్తు సేవల ఎగుమతుల ద్వారా వచ్చే ఆదాయం అంతా అప్పు అన్నమాట. ఈ దేశాలు తమ మొత్తం ఆదాయంలో ఎనిమిది పాయింట్ ఆరు శాతాన్ని అప్పు కోసమే కేటాయిస్తున్నాయి. రెండు వేల పదితో పోలిస్తే ఇది దాదాపు రెట్టింపు. దీనివల్ల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు, మూలధన వ్యయానికి సరిపడా నిధులు ఖర్చు చేస్తున్నారు.